నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను దేవి బొలిశెట్టి. ఈ వీడియోలో మనం ఒక koduku తన తల్లికిచ్చిన మాటను ఏ విధంగా నిలబెట్టుకున్నాడు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఒక 1000 సంవత్సరాల క్రితం ఆఫ్ఘనిస్తాన్లో ఒక గ్రామంలో పశువులను కాచే ఒక కుర్రాడు ఉన్నాడు. అతడు గోధూళి వేళ పల్లెకు తన గోవులను తీసుకువెళ్తున్న సందర్భంలో హఠాత్తుగా తన గోవుల మందలో నుంచి ఒక గోవు మాటలు వినిపించాయి. ఆ గోవు ఏమంటుందంటే, పచ్చిక బయళ్లలో పశువులను మేపుతూ ఏం చేస్తున్నావిక్కడ? భగవంతుడు నిన్ను సృష్టించింది ఎందుకా అని అడిగింది. ఒక్కసారిగా ఆ బాలుడు భయంతో ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏం చేయాలో తెలియక ఇంటి పైకప్పుకి ఎక్కేశాడు. అప్పుడతనికి దూరంగా హజ్ యాత్ర ముగించుకుని అరాఫత్ పర్వత శ్రేణుల నుంచి తిరిగి వస్తున్న ఒక యాత్రికుల బృందం కనిపించింది. ఆ బాలుడు వెంటనే పైకప్పు నుంచి కిందకు దిగి తన తల్లి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. తన తల్లితో, అమ్మా, ఈ రోజు నుంచి నేను పశువులను కాయను, బాగ్దాద్ వెళ్ళి చదువుకుంటాను అని తన మనస్సులోని మాటను తన తల్లితో చెప్పాడు. అప్పుడు ఆ మాతృమూర్తి బాలుణ్ణి బాగ్దాద్ పంపడానికి సిద్ధమవుతారు. ఆమె ఆ అబ్బాయికి ఇష్టమైన కోటులో 40 బంగారు నాణాల్ని లోపల పెట్టి భద్రంగా కుట్టి ఆ కోటును తన కొడుకుకి అందిస్తుంది. ఆ తల్లి తన కన్న కొడుకుతో కడసారి వీడ్కోలు చెబుతూ, బాబు, ఈ క్షణం నుంచి నీపై నాకున్న మమకారాన్ని ఆ భగవంతుడి కోసం నాలోనే అణుచుకుంటాను. ఆ విధాత తుది తీర్పు ఇచ్చేదాకా తిరిగి మనం ఒకరినొకరం చూసుకోగలగడం అసాధ్యం. కానీ ఈ అమ్మ చెప్పే ఒక్క మాట మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎప్పుడూ నీలో సత్యమే స్ఫురించాలి, సత్యమే మాట్లాడాలి. నీ జీవితం ఎటువంటి పరిస్థితులలో ఉన్నా సరే సత్యమనే మార్గంలోనే నువ్వు పయనించాలి అని ఆ తల్లి ఎంతో చక్కగా చెప్తారు. అలా ఆ తల్లి ఆశీస్సులతో ఆ బాలుడు యాత్రికుల బృందంతో కలిసి బాగ్దాద్కి బయలుదేరతాడు. ఆ బృందం పెద్ద పెద్ద కొండల మధ్య నుండి సాగిపోతుండగా కొందరు దోపిడీ దొంగలు గుర్రాల మీద వారిని చుట్టుముట్టి కొల్లగొట్టడం మొదలు పెడతారు. మొదట్లో దొంగలు ఆ బాలుడిపై దృష్టి పెట్టలేదు. కానీ చివరకు ఓ దొంగ, ఏయ్, నీ దగ్గర డబ్బు దాస్యం ఏమన్నా ఉన్నాయా? అది కూడా ఉంటే ఇచ్చేయ్ అంటూ ఆ బాలుడిని బెదిరించాడు.
ఆ బాలుడు ఎంతో నిబ్బరంగా, మా అమ్మ నా కోటు లోపల కుట్టిపెట్టిన 40 బంగారు నాణాలున్నాయి, తీసుకోండి అని అంటాడు. ఆ బాలుడు తమతో పరిహాస్యంగా ఇలా చెప్తున్నాడని ఆ దొంగలు అతనిని నమ్మకుండా వెళ్ళిపోతారు. కొద్దిసేపటికి మరొక దొంగ అటుగా వచ్చి ఇదే విధంగా బాలుడిని మళ్ళీ ప్రశ్నిస్తాడు. బాలుడు అదే సమాధానాన్ని చెప్తాడు, నా కోటులో 40 బంగారు నాణాలున్నాయి, తీసుకోండి అని. కానీ ఏ దొంగ అయినా సరే అతనిని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. చివరకు దొంగలంతా కలిసి ఆ బాలుణ్ణి తమ ముఠానాయకుడి దగ్గరకు తీసుకువెళ్తారు. దొంగలందరూ కలిసి ముఠానాయకుడితో, ఈ బాలుడు చూస్తే బిచ్చగాడిలా కనిపిస్తున్నాడు, కానీ తన దగ్గరేమో 40 బంగారు నాణాలున్నాయి అని చెప్తున్నాడు అని ఆ బాలుణ్ణి ముఠానాయకుడి ముందుకు తోస్తారు. ఆ ముఠానాయకుడు మరొకసారి అదే ప్రశ్న వేస్తారు. కానీ ఆ బాలుడి సమాధానంలో మాత్రం మార్పు లేదు. అప్పుడు ఆ నాయకుడు ఆ పిల్లవాడి కోటును కత్తిరించి చూస్తారు. బాలుడు చెప్పినట్లే నిజంగా అందులో 40 బంగారు నాణాలు ఉంటాయి. దాంతో ఒక్కసారిగా ఆ దొంగలు, దొంగల నాయకుడు అందరూ కూడా నిశ్చేష్టులైపోతారు. అప్పుడు ముఠానాయకుడు ఆ బాలుణ్ణి ఈ విధంగా ప్రశ్నిస్తారు. ఇన్ని బంగారు నాణాలు నీ దగ్గర పెట్టుకుని ఈ రహస్యాన్ని మా అందరికీ ఎందుకు చెప్పావు అని అడుగుతారు. అప్పుడు ఆ బాలుడు ఎంతో నిర్మలంగా, ప్రాణం పోయినా సరే నిజమే చెబుతానని మా అమ్మకు నేను మాట ఇచ్చాను. కేవలం ఈ 40 బంగారు నాణాల కోసం మా అమ్మకిచ్చిన మాటను తప్పటం నాకు ఇష్టం లేదు. అందుకనే మీ అందరికీ నిజమే చెప్పాను అని పలుకుతాడు. అప్పుడు ఆ దొంగలు ఆ మాటలు వింటూనే ఏడవటం మొదలు పెడతారు. నువ్వెంత మంచివాడివి, మీ అమ్మ ఎంత మహోన్నతురాలు, నువ్వు మీ అమ్మ మాటకు కట్టుబడ్డావు. కానీ మేము మా తల్లిదండ్రుల మాటల్ని లెక్క చేయకుండా ఈ విధంగా దుష్టులుగా ప్రవర్తిస్తున్నాము. ఇంతవరకు మేము సాగించిన అకృత్యాలకు పశ్చాత్తాపపడుతున్నాము. ఇక నుంచి నువ్వే మా నాయకుడివి అంటూ ఆ బాలుడి పాదాలపై పడతారు. ఎంతో కఠినంగా ఉన్న వారి హృదయాలను కరిగించిన ఆ బాలుడు తరువాతి కాలంలో ఒక గొప్ప సాధువుగా ఎందరో శిష్యులను తీర్చిదిద్దారు. అతడే షేక్ అబ్దుల్ ఖాదర్ అల్ జిలానీ అనే మహనీయ సాధువు. అలా అతన్ని మహాత్ముణ్ణి చేసిన ఆ తల్లి, ఆ తల్లి మాటను జవదాటని ఆ తనయుణ్ణి ఈ యావత్ లోకం చిరకాలం స్మరిస్తూనే ఉంటుంది. చూశారు కదా అండి, షేక్ అబ్దుల్ ఖాదర్ గారు తన తల్లిగారికి ఇచ్చిన మాటను ఏ విధంగా నిలబెట్టుకున్నారో. ఈ వీడియోలో ఆ బాలుడు చేసినట్టే మనందరం కూడా ఎప్పుడూ సత్యాన్నే పలుకుతూ ఉందాం. నేస్తమా, మీరే ఆలోచించండి. సత్యమేవ జయతే అన్నారు పెద్దలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని motivational అండ్ ఇన్స్పైరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.